నానా బాగున్నారు అందరూ? ఈరోజు మమ్మీ వచ్చేసి మటన్ కూర వండుతుంది. ఇదిగో మటను కోసుకుందాం ఇప్పుడు. సండే కదా ఈరోజు, మటన్ కూర వండేసేసుకుందాం మనం ఇవాళ. ఈ లావుగా ఉన్నాయి పీసులు, అందుకని నేను కొంచెం కట్ చేస్తున్నాను. పోద్ది, కోసుకుందాం. చక్కగా చిన్న ముక్కలు కోస్తే మంచిగా ఉంటుంది. ఈ లావుగా ఉన్నాయి అనుకో, వాటికి ఉప్పు కారం పట్టదనమాట. మటన్ వండుతాను చూడండి ఈరోజు. చక్కగా కడుక్కున్న వాటిని కోసేసుకుని ఒక్కొక్క పీస్ వస్తుంది సన్నగా, ఒక్కొక్కటేమో మంచిగానే ఉంది కట్ చేసి, ఒక్కొక్కటేమో లావు బాగా. ఆ లావు ఇవన్నీ కట్ చేసుకోవాలి మనం. ఇదిగో బైక్ వచ్చేసింది. ఇలాంటివి ఉంటే చాలా బాగుంటాయి కదా, కానీ రాలా, ఒకటే వచ్చింది. అది మనం సపరేట్గా వేసుకొచ్చుకుంటేనే వస్తాయి. ఇదిగో లావు పీసులు వస్తున్నాయి చూడండి. ఈ లావు పీసులన్నీ కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి కేజీ కూర అనమాట. ఇదిగో పీసులు. ఓకే నాన్న, అయిపోయింది. ఇప్పుడు కడుక్కుందాం మనం కూరని. మంచిగా కడుక్కొద్దాం. వాటర్ పోసేసి కడుక్కుందాం ఇప్పుడు. దీంట్లో కడిగేసుకున్నాక బాగా దీంట్లో పీసులు అన్నీ వస్తుంటాయి. అవి చెక్క పీసులు అవి వస్తాయి అన్నమాట. చెక్క మీద కొడతారు కదా మటను, అవి వస్తాయి. అవి చూసుకుని వేసుకోవాలి. దీంట్లో అయితే లేవు, బాగున్నాయి. నేను చూశాను ఇందాకే, లేవు, బాగుంది నీట్గానే. ఇలా మంచిగా కడుక్కునేది మటను చక్కగా ఒక వడగిన్నెలోకి వేసేసుకోవాలి. ఇక దీన్ని ఇప్పుడు వడగిన్నెలో వేసేసుకుందాం. అదిగో వడగిన్నెలో వేసుకుంటే నీళ్ళంతా మంచిగా పోతాయి. ఇంకా చూసారా ఎట్లా పోయినాయో నీళ్ళన్నీ, చక్కగా అది వెళ్ళిపోయినాయి. ఇక ఇప్పుడు ఇక ఇది ఆ నీళ్ళన్నీ కొంచెం కూడా శుభ్రంగా వెళ్ళిపోయిన దాకా ఒక పావు గంట అలా అట్టు పెట్టేసుకుంటే నీళ్ళంతా వెళ్ళిపోతాయి మంచిగా. ఇక అప్పుడు కూర వండుకోవచ్చు. ఓకే, కడగటం అయిపోయింది. ఓకే నాన్న, ఇప్పుడు పొయ్యి వెలిగించుకుందాము. ఇదిగో పాన్ పెట్టుకుని దీనిలో ఇదిగో 4 లవంగాలు, ఒక యాలక్కాయి, కొన్ని దాల్చిన చెక్కలు 4 పీసులు, కొద్దిగా ధనియాలు. ఇవి ఫ్రై చేసుకుందాం ఇప్పుడు. దీనిలోకి చిన్నుల్లిపాయలు కూడా కావాలి, తర్వాత వేసుకునేటప్పుడు వేద్దాం. కొంచెం ఫ్రై చేసుకుందాం వాటిని. ఇక లైట్గా ఫ్రై చేసుకుంటే చక్కగా మెదుగుతాయి. పచ్చి అయితే ఇవి నలగవు అనమాట, మిక్సీలో వేసినా కూడా నలగవు, చెత్త చెత్తగా ఉంటది. అందుకని కొంచెం ఫ్రై చేస్తాను నేను వీటిని. ఈ దినుసులల్లా కొంచెం అలా వేయించుకోవాలన్నమాట. వేపుకుంటే బాగుంటది. లైట్గా ఫ్రై అయితే చాలు, ఊరికే ఎక్కువ అవసరం లేదు. సిమ్లో పెట్టేసి కొంచెం వేడొచ్చింది కదా, సిమ్లో పెడితే సరిపోద్ది. ఇక అలా లైట్గా ఫ్రై చేసుకోండి. ఇక అంతే అయిపోయింది. ఇక ఇప్పుడు అది మిక్సీ చేసుకుందాం. ఇంకా మనం దానిలో కొంచెం ఎండు కొబ్బరి కొద్దిగా వేసుకోవాలి. ఎండు కొబ్బరిను అది చిన్నుల్లిపాయ పీసులు 4 వేసుకుంటే మంచిగా ఉంటది. ఇక పొడి ఇగో ఇవి ఎండు కొబ్బరి చిన్నుల్లిపాయ పీసులు ఇవి. ఇది ఎండు కొబ్బరి కట్ చేసి పెట్టుకున్నాము. ఇంకా కొంచెం చిన్న పీసులుగా చిన్నుల్లిపాయలు అక్కడ వేసేసాను నేను 4. అవి చాలు, 4 పీసులు అయితే సరిపోతాయి అన్నమాట దానిలోకి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం మనం. ఇంకా మిక్సీలో వేసేసుకుంటే మంచిగా ఇంకా బాగుంటుంది పొడి. అలా వేసుకోవటమే పొడిది మసాలా. ఇక్కడ మిక్సీ చేసుకుందాం ఇంకా ఇదంతా. ఇక మిక్సీలో వేసేసుకున్నాము అవన్నీ జరాలు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాము ఇక దీన్ని.
చూసారా ఎలా అయిపోయింది. ఇక ఇప్పుడు ఎండు కొబ్బరి కూడా వేసేద్దాం. ఇక ఎండు కొబ్బరి, చిన్నుల్లిపాయలు వేద్దాం. ఇంకా ఓకే, అదిగో మెరిగిపోయింది. ఇంకా చక్కగా మెత్తగా వచ్చేసింది చూడండి. ఇక అది ఒక్కరవ మెదిగిపోయిందన్న, మెత్తగా వచ్చేసింది. ఇదిగో ఇలాగా చక్కగా పొడి అయిపోద్ది. ఇక ఇప్పుడు మనం దీన్ని లాస్ట్లో వేసుకోవాలి. కూర అంతా ఉడికినాక ఈ పొడి అయితే. అల్లం పేస్ట్ తెలిసిందే మీ అందరికీ. ఇక అల్లం చిన్నుల్లిపాయలు పేస్ట్ వేసుకుంటాము. ఇది మసాలా పొడి వేస్తాను అనమాట. ఓకే నాన్న, ఇప్పుడు కూర వండుకుందాం మనం. మటన్ కడుక్కొచ్చా కదా, ఇదిగో ఉల్లిపాయలు ఒక కప్పు, ఒక 3 పచ్చిమిరకాయలు, ఒక కప్పు వచ్చేసి టమాటా, 3 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను నేను. కొత్తిమీర, ఇది అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఇందాక చూపించా కదా, ఇది మసాలా పొడి. ఇప్పుడు కొంచెం రాళ్ళుప్పు, కారము, ఇది పసుపు కొంచెం. ఇప్పుడు మనం వండుకుందాం. ఇంకా పొయ్యి అంటించుకుందాము. ఇదిగో నూనె పెట్టుకుని ఇప్పుడు నూనె వేసుకుందాం. ఇంకా దానిలో ఒక 2 గంటలు నూనె వేసేసేద్దాం. ఓకే, ఇప్పుడు ఆయిల్ వేడెక్కుతుంది. దీనిలో దినుసులు అవన్నీ ఏమీ అవసరం లేదు. వాళ్ళని ఉల్లిపాయ కొంచెం ఫ్రై చేసుకుంటే పచ్చిమిరకాయ ఉల్లిపాయ చాలు. చెక్క అన్ని దానిలో వేసేసా కదా పొడిలో. ఇప్పుడు ఆయిల్లో వేయవసరం లేక మనం ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాం కట్ చేసినవి. దానిలో కట్ చేసి పెట్టా నేను ఆల్రెడీ ఇందాక, అది వేసేసుకున్నాను. పచ్చిమిర్చి 3 పీసులు ఇప్పుడు అవి ఫ్రై చేసుకున్నాం. ఇంకా ఎలా లావు పీస్ పడిపోయింది ఒకటి, అది కొంచెం కట్ చేసేసుకున్నాం. అది కూడా ఇప్పుడు ఇది ఫ్రై చేసుకున్నాం అనమాట. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకుంటే వీటిని ఇప్పుడు పసుపు వేసుకున్నాం దీనిలో. ఇందాక కడిగి పెట్టుకున్నా కదా మటను, అది చక్కగా వాటర్ అంతా మంచిగా దిగిపోయింది అనమాట. ఆ వాటర్ అంతా లేకపోతే అప్పుడు దీంట్లో వేయంగానే వెమ్మటే ఇదైద్ది. ఇప్పుడు వేగినాయి కొంచెం, ఇంకా అట్లా చాలు, మరీ ఫ్రై అవసరం లేదు. ఇదిగో చక్కగా వాటర్ అంతా వెళ్ళిపోయినాయి చూడండి మటన్లో, చక్కగా బాగుంది చూడు. ఇప్పుడు వాటర్ లేవు, దీనిలో వేసేసుకున్నాం. ఇంకా ఒకసారి తిప్పుకున్నాం దీన్ని. తిప్పుతూ ఉన్నామండి. ఇంకా ఇంకా ఇప్పుడు దానిలో కొంచెం కళ్ళుప్పు వేసుకున్నాం. ఇంకా ఇదిగో కళ్ళుప్పు వేసేస్తున్నాను. ఇంకా కాసేపు మగ్గనిద్దాం అన్నమాట. ఓకే నాన్న, అదిగో ఇప్పుడు ఉడికింది. మూత పెట్టాం కదా, ఇప్పుడు మూత తీసుకుందాం మళ్ళీ. అదిగో అలా ఉడికిపోయింది కదా, నీరంతా చాలా తగ్గిపోయింది దీనిలో చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇదిగో అల్లం పేస్ట్ వేసుకుందాము. ఒక 2 స్పూన్లు ఉంటుందిలే, ఇది సరిపోతుంది. దీనిలో అల్లం పేస్ట్ మటన్లో ఎక్కువగా పట్టదు, చికెన్లో అయితే బాగా పట్టిద్ది. కానీ అల్లం పేస్ట్ వేసేసాను. ఇంకా చక్కగా ఉడికింది చూసారా. ఇప్పుడు మూత పెట్టుకున్నాం కదా, నీళ్ళు ఆ వచ్చిన వాటర్ కూడా అంతా వెళ్ళిపోయింది. ఇక ఎగిరిపోయి చక్కగా వచ్చేసింది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసాను అనమాట. ఇప్పుడు అది కూడా ఎగిరిపోతుంది. ఇక అల్లం పేస్ట్ కూడా ఆ ఫ్రై అయ్యి చక్కగా తడి లేకుండా అంత నీరంతా ఎగిరిద్ది అల్లం పేస్ట్ తోటి. ఇప్పుడు ఇదిగో టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఇక టమాటా ముక్కలు ఇప్పుడు మంచిగా మగ్గిపోతాయి ఊరకనే. సన్న పీసులు వచ్చాయి కదా, బాగా సన్న పీసులు కోసుకోవాలి దీనిలోకి, ఎమ్మటే మగ్గిపోతుంది. ఇక ఎక్కువగా వేసుకోకూడదు టమాటా కూడా, ఎందుకంటే అది కూర ఏమైందంటే స్వీట్ వచ్చేసిద్ది అనమాట, బాగా ఇంకా మంచిగా ఉండదు. టమాటా ఎక్కువ వేసుకోకూడదు మటన్ కూరలో. ఏదో 4 కాయలు వేసాను నేను, 3 కాయలు వేసాను కట్ చేసి పీసులు. మరీ ఎక్కువ వేసుకుంటే బాగోదు. చికెన్లో అయితే వేసుకోవచ్చు కానీ మటన్లో అంత టమాటా వేయకూడదు ఎక్కువగా. ఇప్పుడు కారం వేసుకుందాము. 2 స్పూన్ ఉంటుంది అది, ఒక 3 స్పూన్లు ఉంటుంది కారం, అది వేసేసాను. ఇంకా చూసారా టమాటా ఉడికిపోయింది వరకే, సన్న పీసు కదా మగ్గిపోయింది. ఇక 3 స్పూన్లకి వేసా కారం, కొంచెం చాలేటట్లేదు, ఒక్క రవ్వ వేసుకున్నాము ఒక్కొక్క స్పూన్కి సరిపోద్ది. చూసారా ఇప్పుడు ఎలా ఉడికింది. ఇక ఒకసారి అంతా ఎగిరిపోయింది నీళ్ళన్నీ. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం దీనిలో. ఇక మనకి పులుసు రావాలి కదా, ఇక అదంతా ఎగిరిపోతే అలాగా ఇప్పుడు వాటర్ పోయాలి. ఆ పచ్చి వాసన అన్ని నీళ్లు అంతా పోద్ది అనమాట. ఇక ఇప్పుడు మంచిగా ఉంటది ఇక. ఓకేనా, ఇక ఉడకనిద్దాము. ఇంకా దీన్ని ఇప్పుడు ఉడకాలి. ఇక మూత పెట్టి కొంచెం ఉడకబెట్టుకుందాం. ఇక ఇదిగో నాన్న ఇప్పుడు మూత తీసుకుందాం. అదిగో ఉడుకుతుంది కూర, చూసారా చక్కగా ఉడికిపోతూ ఉంది, చాలా దగ్గర పడిపోయింది. ఇక ఇప్పుడు ఇందాక వేసుకున్నాం కదా పొడి మనం, ఇది వేసేసుకుందాం ఇక దీనిలో. రెడీ అయిపోయింది కూడా, ఉడుకుతుంది. కొంచెం అట్టు పెట్టుకుందాం ఇది. ఇంకా మసాలా పొడి వేసాం కదా, ఒక నిమిషం ఆగితే సరిపోతుంది. పులుసు అంతా దగ్గర పడిపోయింది ఇందాక పోసిన వాటర్ అంతా. మరీ ఎక్కువగా లేకుండా ఉన్నా బాగోదు, అది అలా ఉంటే చాలు. అది అలాగా చూడండి ఆ పులుసు ఉంది ఇక. ఇప్పుడు ఇందాక మనం నూనెలో వేసినాక ఉడికింది కదా మటన్, అంటే చాలా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు చూద్దాం, చక్కగా మెత్తగా ఉడికిపోయింది నాన్న. మీరందరూ చక్కగా ఇలా వండుకోండి మటన్ కూర. మీరు ఎలా వండుకుంటారో నాకు తెలీదు, నేనైతే ఇలా వండే చేస్తాను. ఇది మంచిగా ఉంటుంది, చక్కగా అట్లా వండుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకుందాం కొద్దిగా. అయిపోయింది ఇక. అమ్మకి సబ్స్క్రైబ్ చేయండి అందరూ ప్లీజ్. మా పిల్లలందరినీ మంచిగా సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అందరికీ రుణపడి ఉంటా నేను. ఛానల్ అందరూ, మా ఛానల్ చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి మమ్మీకి. ఓకే, అయిపోయింది ఇక. అయిపోయింది నాన్న ఇంకా. ఓకే చాలు, కట్టేశాను. రెడీ, మటను కూర రెడీ అయిపోయింది ఇంకా. ఓకే, బాయ్ అందరికీ.